నమస్తే friends, welcome back to our channel Journey with Sai All tips. ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఒక మనీని మనం అట్రాక్ట్ చేసుకోవడం కోసం ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటాం. అలాంటి పరిహారాలండి ఈరోజు చేస్తే కనుక, అంటే ఈరోజు చాలా శక్తివంతమైన అమావాస్య అండి. సోమవారం నాడు రావటం వల్ల సోమవార అమావాస్య అని కూడా అంటారు. ఇలాంటి అమావాస్య రోజున మనం ఉపయోగించే పూజలు పరిహారాలతో పాటు కొన్ని స్విచ్ వర్డ్స్ కనుక మనం అనుకోగలిగితే, పర్టికులర్ టైం అనేది ఉందండి, ఆ టైంలో అనుకుంటే కనుక నిజంగా ఒక రాకెట్ కంటే స్పీడ్గా మన దగ్గరికి ఒక money అనేది అట్రాక్ట్ అవ్వాలి అని అంటే కనుక ఇలాంటి అమావాస్య పౌర్ణమి రోజులలో కనుక చేసే చిన్న చిన్న పరిహారాలు మనకి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇంకా ఆ switch word ఏంటో తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువుగారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్ళి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు అమావాస్య అండి, అంటే 26వ తారీఖు సోమవారం నాడు అమావాస్య అనేది రావడం జరిగింది. నిజంగా అండి ఈ అమావాస్య ఈ రోజు మధ్యాహ్నం నుంచి రేపు మధ్యాహ్నం వరకు కూడా ఈ అమావాస్య గడియలు అనేవి ఉన్నాయి. కాబట్టి చాలామంది కూడా డౌట్ రావచ్చు, అక్క రేపు కదా అమావాస్య అన్న డౌట్ అనేది రావచ్చు. కానీ ఈరోజు పూర్తిగా అమావాస్య అనేది ఈరోజు రాత్రి పూట నిజంగా పూర్తిగా ఉంది కాబట్టి ఈరోజు చేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా ఈ పరిహారం అనేది అండి నిజంగా మనం ఎంతో వరకు కూడా మనీని అట్రాక్ట్ చేయగలిగే ఒక శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ని ఈరోజు మన వీడియోలో ఉపయోగించబోతున్నామండి. నిజంగా పూజలు పరిహారాలు ఎంత బాగా వెంటనే రిజల్ట్ని ఇస్తాయో అలాంటి సమయాల్లో కనుక స్విచ్ వర్డ్స్ని కూడా మనం ఉపయోగించగలిగితే చాలా మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఇంకా ఈ స్విచ్ వర్డ్ని మనం ఎవరైనా సరే అనుకోవచ్చండి. ఇంకా ఎప్పుడు అనుకోవాలి అని అంటే కనుక అండి, సాయంత్రం అండి 6 గంటల తర్వాత నుంచి 12 గంటల లోపు ఈ స్విచ్ వర్డ్ని ఒక 5 నిమిషాల పాటు మీరు అనుకొని చూడండి ఫ్రెండ్స్. నిజంగా ఒక మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఆ స్విచ్ వర్డ్ని అనుకునేటప్పుడు మనం నిజంగా మన మనసు అనేది ఎలా ఉండాలి అని అంటే, ఒక అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజున కానీ నిజంగా ఈ పంచభూతాలకి ఎక్కువ శక్తి అనేది ఉంటుంది. కాబట్టి మనం తొందరగా అండి మనం ఏదైనా సరే ఏమి కోరుకున్నా సరే ప్రపంచానికి తొందరగా కనెక్ట్ అవుతుంది. మన ఒక విషయాన్ని, ఒక మనీని ఒక తొందరగా మనం అట్రాక్ట్ చేసుకోగలుగుతున్నాం. మనకి ఆర్థిక ఇబ్బందులన్నీ బయటపడాలి అని అంటే కనుక ఒక స్విచ్ వర్డ్ని ఉపయోగించి నేను ఈ పరిహారం చేయబోతున్నాను, నాకు సహాయం చేయి తల్లి అని చెప్పి ఆ విశ్వాన్ని అడుగుతూ మన ఈ స్విచ్ వర్డ్ని అనుకుందామండి. ఇంకా స్విచ్ వర్డ్ ఏంటో తెలుసుకోవడానికి ముందు మీకు ఇంకొక చిన్న టిప్ కూడా చెప్తున్నానండి. టిప్పు కాదండి, ఈరోజు ఇది నిజంగా ఇలా చేస్తే ఇంకా మంచిదనమాట. ఈరోజు సాయంత్రం ఎవరైతే కనుక ఈ అమావాస్య రోజున మీరు సోమవారం కాబట్టి నిజంగా ఈరోజు రాత్రి ఒక 9 గంటల లోపు 10 గంటల లోపు మీరు దీపారాధన చేసేవాళ్ళైతే కనుక మీ ఇంట్లో తామర పువ్వు ఒత్తులు ఉంటే కనుక తామర పువ్వు ఒత్తులు అనేవి అమ్ముతారండి. ఈరోజు ఉంటే చేసుకోండి మీరు. అంటే ఇలా ఈ ఒత్తులతో దీపారాధన ఈరోజు వెలిగిస్తే మంచిది. లేదంటే కనుక మీరు వచ్చే అమావాస్య రోజైనా సరే మీరు చేసుకోవచ్చు అనమాట. అంటే ఇంతకుముందు కూడా మనం ఈ పరిహారాన్ని తెలియజేయడం వల్ల చాలామంది కూడా అక్క నేను ముందుగానే ఈ తామర ఒత్తులన్నీ కొని ఉంచుకున్నాను అక్క మా ఇంట్లో అని చెప్పి కూడా చాలామంది అంటున్నారు. అలాంటప్పుడు మీరు ఒక చిన్న దీపాన్ని అంటే ప్రమిదని తీసుకొని అందులో కొంచెం నెయ్యితో దీపాన్ని వెలిగించాలండి. మన దగ్గర ఉన్న తామర ఒత్తులతో తామర ఒత్తులని అమ్ముతారండి. అది ఒకటే ఒకటి ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను చూపించాను కదా మీకు ఎగ్జాంపుల్ ఎలా ఉంటుంది అనేది, అలాంటివి మనకి బయట అమ్ముతారనమాట. అవి కనుక మీకు ఆల్రెడీ ఉంటే మీరు చేసుకోండి. లేదంటే కనుక మామూలుగా అమ్మవారికి ఈరోజు మనం వారాహి అమ్మవారిని తలుసుకొని చేసేవాళ్ళైనా సరే మీరు ఏం చేస్తారనంటే అమ్మవారి దగ్గర ఒక చిన్న నైవేద్యం పెట్టి, అంటే ఒక చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టి, మీ దగ్గర ఈ ఒత్తులు లేవు, తామర పువ్వు ఒత్తులు లేవు అని అనుకున్న వాళ్ళు మామూలు ఒత్తులతో అయినా సరే నెయ్యితో ఒక దీపాన్ని వెలిగించి అప్పుడు రాత్రిపూట చక్కగా ప్రశాంతంగా కూర్చొని ఇప్పుడు నేను చూపించబోయే ఈ స్విచ్ బోర్డ్ని మీరు ఒక 5 నిమిషాల పాటు అనుకోండి ఫ్రెండ్స్. అనుకున్నా పర్వాలేదు, లేదంటే కనుక మీరు ఒక నోట్బుక్లో రాసుకున్నా పర్వాలేదండి. ఇంకా ఆ స్విచ్ బోర్డ్ ఏంటి అని అంటే together divine bring bucket count, together divine bring bucket count. నిజంగా విపరీతమైన money ని అట్రాక్ట్ చేసుకోగలిగే ఒక శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ అండి. స్విచ్ వర్డ్స్కి ఎప్పుడు కూడా ఒక స్విచ్ వేయంగానే నిజంగా నెరవేర్చగలిగే శక్తి అనేది ఉంటుంది. అది ఎవరమైతే తొందరగా మనం కనెక్ట్ అవుతామో, చాలామంది కూడా అక్క మీరు చెప్తున్నారు మేము ఎన్నో చేస్తున్నాము మాకు ఫలించటం లేదు అని. నిజంగా అందుకనే మనకు జరగలేదు కదా అని చెప్పేసి మనం ఖాళీగా అలాగా కూర్చోలేం కదండి. మన ప్రయత్నం అనేది మనం చేస్తూ ఉన్నాం. మనకి ఇందుకోసం ఇలా చేయటం కోసం మనం ఏ డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, మనం ఏది కూడా వేస్ట్ చేయాల్సిన అవసరం లేదండి. నిజంగా ఒక మనసుని ప్రశాంతంగా ఉంచి ఈరోజు అమావాస్య కాబట్టి నిజంగా నాకు ఇంత డబ్బు అనేది అవసరం, నాకు money అనేది పెరగాలని నేను ఎదురు చూస్తున్నాను కాబట్టి మీకు ఎంత money అయితే కావాలని అనుకుంటున్నారో ఆ ఫ్లో అనేది మీకు తొందరగా రావాలి అంటే ఈ బకెట్ అని ఒక పదాన్ని ఇందులో ఈ స్విచ్ వాళ్ళు ఉపయోగించారండి. చాలామంది కూడా అక్క ఇది చాలా వరకు కూడా ఇంతకుముందు ఒక స్విచ్ వర్డ్ని చెప్పారు, అంతకంటే చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది అక్క అని చెప్పి చాలామంది తెలియజేశారండి. అది కూడా మామూలు టైంలో అనుకునే కంటే ఇలాంటి అమావాస్య టైంలో అనుకుంటే కనుక చాలా మంచిది. అందువల్ల ఈరోజు రాత్రి 12 గంటల లోపు ఒక రెడ్ కలర్ రాసుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఒక రెడ్ కలర్ పెన్నుతో మీరు ఒక 5 నిమిషాల పాటు అవి ఎన్నిసార్లు అయితే రాయగలుగుతున్నారో అన్నిసార్లు మీరు ఒక బుక్లో అయినా సరే రాసుకోవచ్చు. నిజంగా మీరు అనుకున్నా సరే రాసినా సరే ఈ ప్రపంచానికి చక్కగా కనెక్ట్ అవుతూ మీ కోరికల్ని కష్టాలని చెబుతూ ఖచ్చితంగా ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. ఈ ఒక్క అమావాస్యకు మాత్రమే కాదండి, మీకు నిజంగా పౌర్ణమి అమావాస్య సమయాల్లో కూడా చక్కగా ప్రయత్నించి చూడండి, మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఇంకా ఈ switch word అండి మీరు నిజంగా ఎలాంటి వాళ్ళైనా సరే మీరు చేసుకోవచ్చండి. అంటే ఒకవేళ నాన్ వెజ్ తినేసినా సరే, లేదంటే కనుక మీరు పీరియడ్స్లో ఉన్న, ఒక మైల్ ఉందక్క మాకు, మా తెలిసిన వాళ్ళు చనిపోయారు, మా రిలేషన్స్ చనిపోయారనన్నా కూడా అలాంటి వాటికి ఏమీ ఈ స్విచ్ వర్డ్స్ అనుకోవడానికి ఏమీ ఆటంకాలు లేవండి. ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. చాలామంది కూడా మనం తెలియజేస్తున్నాము, అక్క ఈ స్విచ్ వర్డ్స్ అనుకునేటప్పుడు స్నానం చేసి అనుకోవాలా, నేను పీరియడ్స్లో ఉన్నాను అనుకోవచ్చా అనుకోకూడదా అని కూడా అడుగుతూ ఉన్నారండి కొంతమంది. అందువల్ల వాళ్ళందరికీ కూడా క్లియర్ చేయడం కోసం తెలియజేస్తున్నాను. అలాంటి నియమ నిబంధనలు ఏమీ లేవు కాబట్టి చక్కగా మీరు రాత్రిలోపు 6 గంటల తర్వాత మీరు అనుకోవడానికి ప్రయత్నించండి. మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఈరోజు ప్రపంచానికి అంత శక్తి ఉంది కాబట్టి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి గోల్డ్ మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.